కార్యక్రమాలు కూడా చెప్పినారు ఇరవై రెండో తేదీ, అదేవిధంగా సోమవారం కూడా దానికి కూడా నేను పాల్గొంటాను. కానీ ఇదైతే గ్రౌండ్ వర్క్ ఇప్పటివరకు ఎవరు చేసినారో నాకైతే తెలియదు, కానీ నాకు పిలుపు రాలేదు. ఒకవేళ వచ్చి ఉంటే నేను ఖచ్చితంగా నేను నా సమయాన్ని ఎంత బిజీ ఉన్నా కూడా తీసి వచ్చేవాడిని. ఇటువంటి మత సామరస్యానికి సంబంధించిన మరియు ప్రజల సంక్షేమానికి సంబంధించిన ఎటువంటి ప్రోగ్రామ్స్కైనా నేను ఎప్పుడు హాజరవుతానని సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఇంకా విషయానికి వస్తే మన రాయలసీమ కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ మత సామరస్యానికి ప్రతీక, భిన్నత్వంలో ఏకత్వం మరియు ఇతర మతాలకు గౌరవించుకుంటూ ఎంత గొప్పగా అన్నదమ్ములలాగా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ కలిసి ఉంటారంటే ఒకే ప్లేట్లో తినడం, ఒకే నేను చూసిన నా ఫ్రెండ్స్ కానీ చాలామంది ఫ్రెండ్స్ వాళ్ళ మతాల ఫ్రెండ్స్ కన్నా వేరొకరి మతాల ఫ్రెండ్స్కు ఎక్కువ అభిమానిస్తారు. అటువంటి అద్భుతమైన ఒక శాంతిపూర్వకమైన ఒక వాతావరణం ఇక్కడ ఉంది. సో ఇప్పుడు ఏదైతే ఈ బీజేపీ గవర్నమెంట్ ఈ ఆర్ఎస్ఎస్ విహెచ్పి ఆర్ఎస్ఎస్ విహెచ్పి ఇవి ఏదైతే చేస్తున్నారో ఈ కుట్రలు ఇక్కడ కొనసాగింపు. ఎందుకంటే జనాలు వాటిని నమ్మరు. ఇప్పుడు కానీ మనం వెళ్ళి చూసినట్టయితే రాయచోటిలో అటువంటి ప్రేమాభిమానాలు హిందూ ముస్లిమ్స్లో ఖచ్చితంగా చూడగలం. ఈ ఈ ఘటనకు పాల్పడిన వాళ్ళు అల్లరి మూకలు అనడం నిజమే, కానీ వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళు కాదు. వాళ్ళు చెప్పుకుంటారు నేను హిందూ అని, నేను ముస్లిం అని. కానీ అక్కడ ముస్లింలు మసీదు లోపల నమాజ్ చదువుకుంటే వాళ్ళు వాళ్ళు మసీదులో ఉంటే వాళ్ళు అల్లరి మూకలు ఎలా అవుతారు? బయట నుంచి వచ్చిన రాయచోటి వాసులని కూడా నేను అనుకోవట్లేదు. వాళ్ళు ఎక్కడో ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేసినారు, లేకపోతే ఉసిగొల్పినారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రాయచోటి వాసులు ఇటువంటి ఆలోచనలు కలిగి లేరు. ఎందుకంటే నేను రాయచోటిని చాలా క్లోజ్గా నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. సో ఇక్కడ ఈ సభాముఖంగా నేను ప్రజలకు ఏం తెలియజే తెలియజేయాలనుకుంటున్నా అంటే, ప్రజలు ఎవరైతే ఉన్నారో ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ, మీరు ఎవరైతే మిమ్మల్ని రెచ్చగొడుతున్నారో మీరు దాన్ని గమనించండి, మీరు రెచ్చిపోకండి, మీరు శాంతిని శాంతిని నెలకొల్పండి. దీన్ని తిప్పికొట్టాలంటే మనం శాంతిపూర్వకంగానే మనం చర్యలు తీసుకోవాలా. నేను చూసినాను చాలా చిన్న పిల్లలు, రిమాండ్ నోటీస్ చూసినా చాలా చిన్న పిల్లలు, వాళ్ళ అభింషులు తెలియదు, ఎందుకు తీసుకుపోయినారో తెలియదు. సో ఇంకొక చిన్న సలహా ఇచ్చి నేను రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు నా ప్రసంగాన్ని ముగిస్తాను. తమ తమ పార్టీలో అది వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, కాంగ్రెస్ కూడా కానీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ ఇటువంటి సంస్థలతో వాళ్ళు సంధిలో ఉండి వాళ్ళ ఆలోచనలను కలిగి ఉండి మన పార్టీలో ఏ పార్టీలో కానీ ఉంటే మనము అధిష్టానానికి తీసుకుని వెళ్ళి వాళ్ళను పేరు పేరున బహిష్కరిస్తే కానీ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ జరగదు. నా పార్టీలో ఎవరైనా ఉంటే నేను నేను హయ్యర్ అథారిటీకి రిపోర్ట్ చేయాలి. దీని దీనిని ఆల్రెడీ రాహుల్ గాంధీ గారు ఓపెన్గా చెప్పేసినారు. కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ఆర్ఎస్ఎస్ భావాజాలాలు కలిగిన వాళ్ళైతే వెంబడి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు గారు చెప్పాలా, పవన్ కళ్యాణ్ గారు చెప్పాలా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గారు చెప్పాలా. అప్పటి వరకు దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కలగదు. ఎందుకంటే దేశానికి పట్టి పీడిస్తున్న పెద్ద ముప్పు, తలనొప్పి, మన అభివృద్ధిని తుంగలో తొక్కుతుంది ఈ ఈ మతతత్వ పార్టీలే, మతతత్వ ఆర్గనైజేషన్సే. దానిని మనము తరిమి కొట్టేంత వరకు మనకు సుఖశాంతులు మన దేశానికి, మన రాష్ట్రానికి పొందవని నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లోనే ఏకత్వం ఉన్నటువంటి భారతదేశాన్ని ఏ విధంగా విభజించు పాలించు అనే విధంగా ఈరోజు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, బీజేపీ ఇవన్నీ మతతత్వ పార్టీలు విభజించి పాలిస్తున్నాయి. ఇటువంటి కార్యక్రమానికి ఇక్కడ రాయచోటిలో, కడపలో, చెన్నూరులో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ పది రోజుల తర్వాత నిర్వహించిన దేరాయ లెక్కిన దురుస్తాయని రవిశంకర్ రెడ్డి అన్నగారు ఇక్కడ నిర్వహించడం, ఇక్కడ వేదిక మీదకి రౌండ్ టేబుల్లో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క పార్టీ తరఫున రావడం చాలా సంతోషంగా ఉంది. కాకపోతే గతంలో నేను చూశాను, ఏ చర్చి దగ్గర ఏ ర్యాలీ పోయినా, ఏ దేవాలయం దగ్గర ఏ ర్యాలీ పోయినా, ఏ మసీద్ దగ్గర ఏ ర్యాలీ పోయినా అక్కడ బ్యాండు కొట్టరు, పటాకులు కాల్చరు, నినాదాలు చేయరు. కానీ తమ్ముడు చెప్పినట్టు ఈ యొక్క ప్రభుత్వాలు వచ్చినప్పటి నుంచి, మతతత్వ ప్రభుత్వాలు వచ్చినప్పటి నుండి ఏమవుతుందంటే మసీదులో నమాజ్ చదువుతా ఉన్నా ఇక్కడ పటాకులు కాలుస్తుంటారు, బ్యాండ్లు కొడుతుంటారు, జై శ్రీరామ్ అంటారు. ఒకవేళ మీలాదున్ నబీ జల్సా జరుగుతుంది, అక్కడ కూడా మా ముస్లిం మైనార్టీలు ర్యాలీ తీస్తారు. వాళ్ళు కూడా వచ్చేటప్పుడు మనము చర్చించుకోవాలా అని అన్న చెప్పారు. చర్చించుకోవాల్సింది చాలా ముఖ్యం. చర్చించుకోవాలా, చర్చుకున్న తర్వాత ఈ విషయాలన్నీ తీసుకుపోయి మేము ఎస్పీ కాడ, కలెక్టర్ దగ్గర పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి వినాలన్నా బాబన్న గారు వినాలా.
చర్చించుకున్న ప్రతి అంశం తీసుకొని పోయి మన ఎస్పీ కాడ కానీ కలెక్టర్ గారి కాడ పెట్టాలి. ఇప్పుడు మేము మీలాదున్ నబీ జులుస్ తీస్తాము. ఎక్కడి నుంచి? మన అల్మాస్పేట నుంచి. అక్కడ మధ్యలో చర్చిలు ఏమున్నాయి, దేవాలయాలు ఏమున్నాయి, మసీదులు ఏమున్నాయి, అక్కడ మేము నోట్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. అయ్యా ఈ చర్చిల దగ్గర సైలెంట్గా పోండి, ఈ దేవాలయాల దగ్గర సైలెంట్గా పోండి, పటాకులు కాల్చకూడదు, ఇవన్నీ చేయకూడదు అనేది చర్చిల దగ్గర అనేది నోట్ చేసిన తర్వాత మేము తప్పకుండా వాళ్ళని విన్నవించాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే రెడ్డన్న గారు రెడ్డన్న తరపే, షఫన్న గారు షఫన్న తరపే, జోజప్ప గారు జోజప్ప తరపే. ఆ విధంగా కాకుండా ఏ విధంగా అయితే పీస్ కమిటీలు ఉన్నాయో ఆ కమిటీలతో కలుపుకొని రాజకీయ పార్టీలలో కూడా కొందరిని తీసుకొని, అయ్యా ఈ విధంగా రేపు ఫలానా ర్యాలీ జరుగుతుంది, ఆ ర్యాలీకు ఈ విధంగా నడుచుకునే విధంగా ఉంటేనే పర్మిషన్ ఇవ్వండి అనేది ఎస్పీ దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర కానీ పెట్టాలి. ఇటువంటి ఘటనలు రాయచోటిలో మూడు నాలుగు గంటల లోపలనే ర్యాలీ అయిపోవాలన్నారు. కానీ అక్కడ చూస్తే ఇఫ్తార్ టైము, కఠోరమైనటువంటి పద్నాలుగు పదహైదు గంటల ఉపవాస దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ ఉంటారు. అయ్యా ఈ తప్పు జరిగింది, మమ్మల్ని క్షమించల్లా, ఇది కావాలల్లా, ఇది చెయ్యల్లా అని మేము అందరం కోరుకుంటుంటాం. దేవాలయాలలో వాళ్ళు కూర్చొని వాళ్ళు కూడా అక్కడ కోరుకుంటుంటారు, చర్చిలలో కూర్చొని ఫాదర్లు ఆడ ప్రార్థన చేస్తుంటారు. అక్కడికి పోయి చేసింది ఎవరు, దీని వెనకల ఉండేది ఎవరు? సలావుద్దీన్ అన్నగారి బాధకు నేను పూర్తిగా ఏకీభవిస్తున్నా. అన్నగారు పాపం ఆడిపోయారు హైదరాబాద్, విజయవాడ, సారీ విజయవాడ, ఎప్పుడు హైదరాబాద్ అని వస్తుంది మాకు రాజధాని అంటే. విజయవాడకు పోయి హోమ్ మినిస్టర్లు కూడా కలిసి రావడం జరిగింది. ఏమైంది? మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఆయన ఏడుపోతే ఏడుతూనే ఉన్నాడు, మేము తిరుగుకుంటూనే ఉన్నాం. కానీ మేమేం చెప్తామంటే దీంట్లో కూడా రాజకీయ పార్టీలను ఏదైతే సంఘ సేవకులుగా సంఘాలు ఉన్నాయో వాళ్ళను కూడా కలుపుకొని మేము కూడా మీరు చేసే దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్యం తప్పకుండా ఉంటుంది. ప్రజల పక్షాన ప్రజలకు మంచి జరిగే ఏ విషయంలో కూడా మేము ముందుంటామని తెలియజేసుకుంటాం, మీకు సహాయకంగా ఉంటాం. మరి అంతేకాకుండా కాశీనాయన దగ్గర చూడండి ఏం జరుగుతుంది, అన్నదానం నిత్యం అన్నదానం చేసి అది పగలు కొట్టారు. ఇక్కడ రాయచోటిలో చెన్నూరులో మసీదుల దగ్గర చేశారు. మన చర్చిల మీద వాళ్ళు భాస్కరన్న చెప్పినట్టు ఆడ కూడా దాడులు చేస్తున్నారు. ఇవన్నీ పోయేది ఎట్లా, ఏమని దీని వెనకాల ఎవరున్నారనేది గమనించాలా. అదేదో కేవలం ముస్లిం చేస్తున్న వాళ్ళు టెర్రరిస్టు, వాళ్ళు చేస్తారంటే ఆర్ఎస్ఎస్, ఎస్ దీంట్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళ భాగస్వామ్యం నూటికి నూరు పక్షాన ఉంది. రాయచోటిలో నేను పెళ్లి చేసుకున్నా. అక్కడ నేను మా బామర్దులను మా మామలను అడిగితే ఈ విధంగా మాకు సంబంధించిన ఊరోళ్ళు అయితే కాదు, అది యా నుంచి వాళ్ళు జైన్ అయినారనే చెప్తున్నారే కానీ అక్కడ ఉన్నటువంటి ఇరుపక్షాలను కూర్చోబెట్టి మాట్లాడించాలి. ఆ తర్వాత కేసులు అంటే కొత్తవి కాదు, ఎర్ర జెండా ఏ విధంగా ఉంటుందో ఈ మూడు రంగుల జెండా కూడా కేసులు ఇప్పుడు మేము చూస్తూనే ఉన్నాం, ముందు కూడా ఉన్నాం. తప్పకుండా మేము కూడా యాడికి రమ్మన్నా ఎప్పుడు రమ్మన్నా ఏ క్షణమైనా మేము కూడా వస్తామని తెలియజేసుకుంటున్నాం. ఏ మతం ప్రోత్సహించదన్నా, ఖురాన్లో కూడా ఏమనింది, ఇతర మతాలను ప్రోత్సహించ గౌరవించండి, బలవంతం చేసి వాళ్ళు మా దాంట్లో కాదు. మీ మతంలో కూడా బైబిల్ ఏం చెప్తుంది, ఈ విధంగా ఈ విధంగా చర్చించాలి కానీ వేరే మతస్థుల మీద దాడి చేయమని వాళ్ళకు భంగం కలిగించండి అని చెప్పద్దు. భగవద్గీత కూడా అదే విధంగా చేయదు. అందుకని సమయం చాలా విలువైంది. వాళ్ళు జైల్లో ఏడుస్తున్నారు, వాళ్ళ అమ్మా నాన్నల బాధలు ఇవన్నీ ఉన్నాయి. ఇదే కాకుండా ఇక్కడ చర్చించిన ప్రతి అంశాన్ని మీరు కులంకుశం తప్పకుండా రాసి ఎస్పీ గారిని కానీ హోమ్ మినిస్టర్ని కానీ ఇంకొకరిని ఎవరిని కలిసినా మమ్మల్ని పిలవండి, తప్పకుండా వస్తాం, వాళ్ళతో ఇది చేస్తాం. పార్థసారథి రెడ్డి గారు అదేవిధంగా అసెంబ్లీలో మాట్లాడతారు, మత ఛాందస్తవాదులు మసీదులో. అరే మసీదులో ఎక్కడయ్యా అల్లరి ముఖలు వీళ్ళందరూ దాంట్లో ఉన్నారా? వాళ్ళేదో భక్తితో ఉన్నారు, వాళ్ళేదో దేవాలయాల్లో పూజలు చేసుకుంటుంటారు. వాళ్ళు వాళ్ళ మీద ఏకపక్షంగా ఒక పక్కన మాట్లాడకూడదు ఒక ఎమ్మెల్యే అయినా. ఆ తర్వాత అక్కడ కూర్చున్నటువంటి సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుంది. నాకు కూడా ముగ్గురు, ఒక మినిస్టరు ఒకరు ఇద్దరు ఎమ్మెల్యేలు కూర్చొని చూస్తున్నారే కానీ దానికి సమాధానం కాదయ్యా, ఇది ఈ విధంగా జరిగిందని వాళ్ళు కూడా చెప్పలేదంటే చాలా బాధాకరం. అక్కడ సీఎం ఉన్నారు, డిప్యూటీ సీఎం ఉన్నారు, వాళ్ళు అన్ని కులాలకు సంబంధించినటువంటి హోదాలో ఉండి వన్ సైడ్గా మాట్లాడితే ఎప్పటికీ ఎవరు క్షమించరు. తప్పకుండా మీరు చేసే ప్రతి ఉద్యమంలో మేము ఉంటామన్నా, తప్పకుండా మీరు ఏది చేసినా కూడా కొద్దిగా బిఫోర్ మాకు తెలియజేయండి, మేము కూడా ప్రిపేర్ అయ్యి మీకు సహాయం చేయడానికి, మీతో వీళ్ళ ప్రజల పక్షాన పోరాడడానికి మేము తప్పకుండా ఉంటాం. Thank you.
రాయచోటిలో పడిపెడతారు. ఎస్పీ గారు బాగా సీరియస్గా ఉన్నారు, మీరు అక్కడికి రావద్దు, మీరు వచ్చి మేము బయట వాళ్ళు వచ్చేసి రెచ్చగొడుతున్నారు అని చెప్పి చెప్తారు. నేను కూడా నేను వెళ్ళాను. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు మీరు చూశారో లేదు, నేను ఉండేది పన్నెండు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు ఇలాంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళు చూసిన వాళ్ళు ఇంత చిన్నగా ఉన్నారు. వాళ్ళు అక్కడ ఏదో రచ్చ జరుగుతుంది, అల్లరి జరుగుతుంది, ఇట్లా అట్లా పరిగెత్తా ఉంటే పట్టుకొని వాళ్ళు వాళ్ళ మీద అటెండ్. అన్ని మతాలకు సమానత అని చెప్పేసి మనం అనుకోవాలా. కానీ అక్కడ జరిగిన విషయము స్పష్టంగా ఉంది. నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు ఎస్పీ గారు పర్మిషన్ ఇచ్చారు. ఐదు గంటల తర్వాత వాళ్ళ ప్రార్థనలు ఉంటాయి, ఇది రంజాన్ నెల అని చెప్పేసి ఎస్పీ గారు స్పష్టంగా చెప్పి అక్కడ వాళ్ళకు పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇస్తే లేటుగా వస్తున్నారని తెలిసే ఎందుకు లేటుగా వస్తున్నారని చెప్పి ఎస్పీ గారు పోలీసులు అడిగితే మాకు రావు కాలం ఉంది అని చెప్పేసి లేట్ అవుతుంది అని చెప్పి ఒక సొట్టు పెట్టారు. అదే ఎస్పీ గారు చెప్పిన అడిగాను నేను, ఆ రావు కాలం ఎక్కడ ఉందో మాకు చూపించండి, ఏ టైంలో ఏ ఏ టైం ఏ టైం ఉందని చెప్పి. బాబు లేదు, కానీ కావాలని చెప్పేసి అక్కడ రావు కాలం అని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా నలుగురు ఐదు మందే డిఐజీ గారు చెప్పారు, నలుగురు ఐదు మంది దీనికి కావాలని చేశారు, వాళ్ళ మీద దృష్టి ఉండాలి, ప్రభుత్వం చూసుకుంటుంది, మీరు ఎలాంటి భయప్రాంతులు కావద్దు. భయప్రాంతులు అంటున్నారు, రాయచోటిలో పోతే అంతా భయపడి ఉన్నారు. ఎక్కడో పెద్దలపై మాట్లాడదాము ఎస్పీ గారితో కానీ అక్కడ ఎమ్మెల్యేతో కానీ అయినా కూడా భయప్రాంతులు, మేము పోతే మా మీద కూడా కేసులు పెడతారని చెప్పేసి భయపడి ఇళ్ల నుంచి బయటికి రాకుండా, మా మత గురువు అయితే ఇంతవరకు కూడా బయటికి రాకుండా ఉన్నారు. ఇంతవరకు కూడా బయటికి ఏం సార్ మస్జిద్ దగ్గర పోదాం మా నమాజ్కు అంటే నేను బయటకు రాను, నేను వస్తే ఏమవుతుందో అని చెప్పేసి నాకు భయంగా ఉంది అన్నారు. అంటే ఇంత భయభ్రాంతులుగా బతకాల ఈ దేశంలో? ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, గడిచిన రాజకీయ నాయకులు ఉన్నారు, ఇప్పుడు ప్రభుత్వంలో రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ ఎవరైనా కూడా ఆ సంటి పిల్లోలను వాళ్ళ మీద కేసులు ఎట్ట పెడతారు? జ్యువెలరీ హోమ్లో ముగ్గురు పెట్టారు. వాళ్ళ చూసామంటే వీళ్ళ రచ్చ చేసే వాళ్ళు అల్లరి ముక్కలు వాళ్ళ, కానీ ఉద్దేశపూర్వకంగా చేసిన వారిపైన అంత పెద్ద కఠినంగా లేదు. వాళ్ళు అసెంబ్లీలో కూడా వాళ్ళ గొంతు వినిపించారు వినిపించారు. కానీ ముస్లింల తరపు నుంచి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నా, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నా కూడా ఎక్కడే కానీ ప్రభుత్వానికి ఏ ఇట్లా జరుగుతుంది చెప్పి నాదుడే లేడు. అంటే మా మీ దేవులంగా అడిగిపోయి అయితే ఆ పిల్లలు రచ్చ చేయలేదు, కానీ వాళ్ళు మస్జిద్ కాడికి వచ్చి రచ్చ చేశారు. దీన్ని కూడా గమనించాలి కదా, పోలీస్ యంత్రాంగం కానీ ప్రజలు కానీ గమనించాలా. అల్లరి ముక్కలు అన్నారు, మీ దేవులం కాడ, మీ ఇంటికాడ, మీ వీధిలో వచ్చేసి అల్లరి చేశారా? అయ్యేది ప్రార్థన సమయము, మగ్రిబ్ సమయము, మీరు ఇక్కడ అల్లరి చేయొద్దు అని చెప్పి ముందుకు వచ్చిన వాళ్ళ మీద మీరు కేసులు పెట్టి వాళ్ళ లాఠీ చార్జ్ చేసి వాళ్ళ ఈపులు పలగొట్టేసి వాళ్ళ తల్లిదండ్రికి రాత్రి పగళ్ళు నిద్రలే, నా పిల్లలు ఏమవుతారో, మా పిల్లలు ఏమవుతారో, ఎంతోమంది అక్కడ ఉన్నారు, వాళ్ళు ముందుకు పోలేదు, ఈ చిన్న పిల్లలు పోయినారు అని చెప్పేసి వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి వాళ్ళ ఆవేదన చూసినామంటే ఏం చేయాలో మనకు తోచడం అంత బాధ వేస్తుంది. కానీ మన ఇక్కడ రౌండ్ టేబుల్ కూర్చొని కొంతమంది వచ్చారు, ఎక్కువ హిందువులు కూడా లేరు ఇక్కడ. మన మత సమస్యలు చూపించేదానికి కూడా ఇక్కడ లేదు. కొంత క్రిస్టియన్లు ముస్లింలు తప్పనిస్తే, మీరు రవిరెడ్డి రవిశంకర్ రెడ్డి గారు మీరు తప్పనిస్తే, శివ గారు చెప్పరిస్తే ఇక్కడ ఎంతమంది వచ్చారు చెప్పండి? ఎన్ని పార్టీలు ఉన్నారు? ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో పార్టీ వాళ్ళు కూడా హిందువులు చాలామంది ఉన్నారు, వైఎస్ఆర్లో హిందువులు చాలామంది ఉన్నారు. ఎక్కడ మనము శాంతి చేయగలుగుతాము? ఎక్కడ దీన్ని మనం కాపాడగలుగుతాము? శివారెడ్డి అన్నారు. ఎందు ఈ మీటింగ్ పెట్టినప్పటికీ దాదాపు నాలుగు ఐదు వందల మంది వచ్చేసి ఇలా ఇంకోసారి జరగకుండా చూస్తాము అని గ్యారెంటీ కూడా ఇవ్వలేకపోయినారు. కనుక నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే చిన్న పిల్లలు వాళ్ళు దిగొచ్చి చాకాశ మరికి వెళ్ళేటప్పుడు నాకు నిబ్బరం రాలే. ఏమిటి ఇది, ఎవరు వీళ్ళని కాపాడాలా? వాళ్ళ లాయర్ పెట్టకూడదు లేరు. లాయర్ల కోసం మాట్లాడి పెద్దోళ్ళను కొంచెం తీస్తేనే ఫ్రీగా చేస్తామని చెప్పిన కూడా వచ్చారు. చెప్పిన తర్వాత వాళ్ళ కాపాడడానికి ప్రయత్నం చేస్తేనే కానీ వాళ్ళు ఇంకా మీదట జరగవు అనేదానికి కూడా మనకు ఎలాంటి భరోసా లేదు. ఎస్పీ గారికి తెలిసి కూడా వాళ్ళు లేట్గా వస్తున్నారని చెప్పి తెలిసి కూడా ఒక బందోబస్తు పెట్టలేకపోయారు. వాళ్ళని వచ్చిన వాళ్ళని ఇక్కడ నినాదాలు చేయొద్దని చెప్పేసి వాళ్ళని తొందరగా పంపించలేకపోయారు. మా ఇళ్ళలోకి మా మస్జిదులు కాడికి వచ్చేసి మమ్మల్ని రెచ్చగొట్టి మా మీద దాడి చేసినా కూడా మళ్ళీ మీరు దాడి చేశారని మళ్ళీ మా మీద కేసులు పెడితే ఎలా భయప్రాంతులు కాకుండా ఉంటారు? ఎందుకు మనం మాకు భయప్రాంతులు చేస్తున్నారు? ఎందుకు చిన్న చిన్న పిల్లల మీద లాఠీ చార్జ్ చేసి వాళ్ళ కాళ్ళు డబ్బులు పగలగొడుతున్నారు? న్యాయం ఉందా? న్యాయం కోసం మనం పోరాడదామా? ర్యాలీలు చేసుకుంటున్నాము, మీటింగ్లు పెట్టుకుంటున్నాము, అలాగే నిరసన కార్యక్రమాలు తెలుపుకుంటున్నాము. దీంతో మనకి ఏదన్నా లాభం ఉందా? అరెస్ట్ చేశారు. కానీ ఇక్కడ ముస్లింలు రచ్చ చేసేవాళ్ళు ఎవరు లేరు. ఎవరు దొరికినా వాళ్ళని పట్టుకొని పోయి చిన్న పిల్లలను బెచ్చారు. ఇప్పటికైనా కూడా నేను అనుకున్నంటే ఉద్యమాలు చేసేది కాదు, ఉద్యమాలు దేనికోసం చేయాలంటే మన హక్కు కోసం చేయాలా. దాడి జరిగేటప్పుడు మనం ఏం చేయాలా? స్థానిక పెద్ద మనుషులు, అక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగాన్ని, కొన్ని లాయర్లను పెట్టుకొని వాళ్ళ రక్షించేదానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో. కానీ ఇలా మనం పది మంది కూర్చొని మాట్లాడుకుని ఇప్పుడు మాట్లాడుకున్నాం మేము బయటికి వెళ్ళిపోతామంటే ఎవరి కొద్ది వాళ్ళు అయిపోతున్నారు. కానీ అక్కడ దెబ్బలు తిన్న వాళ్ళు కేసులు పెట్టుకొని వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా నేను మన ఊరి పెద్దవాళ్లతో, అన్ని మతస్థులతో నేను విన్నవించుకునేది, ప్రార్థించుకునేది ఏమంటే ఒక్కసారి పోయి కేసు మీద విచారించండి, ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఆ అమాయక ప్రజలపైన ఎంత ఒత్తిడి ఉంది, వాళ్ళ తల్లిదండ్రుల మీద ఎంత ఒత్తిడి ఉంది, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, ఆ పిల్లలు చదువుకునే వాళ్ళు పరీక్షలు రాసే ఇద్దరు పిల్లలు ఉన్నారు, గల్ఫ్ పోయే ఒక పిల్లోడు ఉన్నాడు, వాళ్ళ జీవితాలు ఏమవుతాయి? మనం కూర్చొని ఏదో మత సంవత్సరానికి ఏదో చెప్పుకుంటూ కూర్చుంటున్నాం, వాళ్ళ జీవితాలు ఏమవుతాయి? వాళ్ళు చేసిన తప్పేమిటి నాకు చూపించండి.
వాళ్ళు ఏమైనా ఇంటి కాడికి పోయారా, ఏదైనా మంచి చర్చి కాడికి పోయారా, ఏదైనా మందిరం కాడికి పోయారా, వాళ్ళు పోయి అక్కడ రచ్చ చేశారా, లేక రచ్చ చేసే వాళ్ళను ఆదుకుంటే దానికి వచ్చిన వాళ్ళ? ఒకసారి మీరు చూడాలి. ఎందుకంటే మనం మీటింగ్లు పెట్టుకుంటాము, ఏదేదో చెప్పుకుంటాము, ఏదో ఉద్యమాలు చేస్తాము, ఏదో కోర్సెస్ చేసేస్తాం, ఇవన్నీ పనికిరావండి. ఏదో అన్యాయం జరిగినప్పుడు వాళ్ళకి సహాయం చేసేదాన్ని ప్రయత్నించండి. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు, నమస్కారాలు.
సలావుద్దీన్ గారికి ధన్యవాదాలు. చాలా ఉద్వేగంగా మాట్లాడారు. ఆయన ఈ వ్యవహారంలో అందరితో జోక్యం చేసుకొని చేశారు. ఆయన చాలా బాధాతప్త హృదయంతో మాట్లాడారు. అది తప్పకుండా ఒక నిజమైన బాధితుల నిలబడే వాళ్ళకు ఉండేటువంటి కృతజ్ఞతని. అయితే ఇట్లా మాట్లాడుకోవడం వల్ల ఉపయోగం లేదు అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. మాట్లాడుకోవడం వల్లనే ఈ విషయాలు బయటకు వచ్చినాయి. సలావుద్దీన్ గారి భావోద్వేగం కూడా ఇప్పుడు దీనివల్లనే తెలిసింది. తప్పకుండా పది రోజులు అయిన మాట నిజం. నేను కూడా ఆలోచించాను, ఇంకా ఎవరన్నా మాట్లాడతారేమో, ఇంకెవరన్నా చొరవ చేస్తారేమో, ఇంకెవరన్నా ప్రయత్నం చేస్తారేమో అని నేను గత మూడు నాలుగు రోజులుగా తీవ్రమైన ఘర్షణ పడుతున్నాను మనసులో. కానీ ఎవరు ముందుకు రాని పరిస్థితి కనపడితే తప్పకుండా మాట్లాడాలి, దీని గురించి చర్చించాలి. అటువైపు వాదనే కాదు, ఇటువైపు న్యాయమైన వాదన ఉంది, వాదన అంతా వినిపించాలి ప్రజలకు. ఆ దానికి అవకాశం ఉన్న అన్ని పనులు చేయాలన్న ఉద్దేశంతోనే మొదటగా ఈ కార్యక్రమం అనుకోవడం జరిగింది. మేము ఇంకొక ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. ఇరవై రెండో తేదీన ఒక సభ నిర్వహించి వందలాది మందిని పోగేసి ఇది తప్పు, ఇది అన్యాయం, వచ్చింది మసీదు దగ్గరికి, దాడి చేసింది మసీదు దగ్గర, కాబట్టి ఈరోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విహెచ్ వాళ్ళు అల్లరి ముక్కలని ముస్లింలను ప్రచారం చేయడం తప్పు, మేము దీన్ని ఇది కుట్రపూరితంగా జరిగిన కార్యక్రమం అని చెప్పాలనుకుంటాం, చెప్తాం. పెద్ద ఎత్తున సభ పెట్టి తప్పకుండా రాయలసీమలో ఇట్లాంటి అశాంతియుత వాతావరణాన్ని సహించేది లేదని హెచ్చరించాలని చెప్పి కూడా మేము అనుకుంటా ఉన్నాం. దాన్ని కూడా ఈరోజు రేపట్లో ప్లాన్ చేస్తాం. మేము ఇరవై రెండవ తేదీ సభని కూడా ఈ సందర్భంగా ప్రతిపాదిస్తున్నాను. వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి కూడా ఒకరోజు పరామర్శించొద్దాం, వాళ్ళకి కావాల్సిన సహాయాలు ఏమిటో కూడా చర్చిద్దామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, సోమవారం రోజున అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వస్తే జైలుకి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం కూడా జరుగుతుంది. ఆ జైల్లో ఉన్న వాళ్ళని వాళ్ళ కుటుంబాలతో కూడా అవసరమైతే రాయచోటికి వెళ్ళి మాట్లాడదాం. వస్తే కేసులు పెడతారు, భయపెడతారు. ఈ భయాలకి కేసులకి భయపడే వాళ్ళు ఎర్రజెండా వాళ్ళు కాదు. మేము అసలే భయపడం, మాకేం ఆ ఇబ్బందులు లేవు. కాబట్టి ధైర్యంగా వెళ్దామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు ఇక్కడ.
ఘటన పైన ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఆర్సీపీ రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ వారిని నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ రాయచోటిని ఘటన జరిగినప్పటి నుంచి ఒకవైపున పెద్దలు సలావుద్దీన్ గారు దీని వెనకాల ఎంతో కృషి చేశారు. విజయవాడ వెళ్ళి డీజీపీ గారిని కలవడం, అలానే హోంశాఖ మంత్రి గారిని కలవడం, దీని గురించి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం అక్కడ జరిగింది. అదేవిధంగా ఏదైతే ఘటన పైన Social Democratic Party of India ఒక లీగల్ ఫ్యాక్ట్ ఫైండింగ్ టీమ్ని అక్కడ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడం జరిగింది. చేసిన తర్వాత అక్కడ ఒక ప్యాటర్న్ని మేము గమనించాం. ఏదంటే ఎలా అయితే మధ్యప్రదేశ్, గుజరాత్, యూపీ, ఢిల్లీ అక్కడ ఎలా అయితే అల్లర్లు జరిగినాయో అదే ప్యాటర్న్లో ఇక్కడ రాయచోటిలో కూడా అల్లర్లు జరిగినాయి. ఎలా అంటే ఒక ప్రొసెషన్ని ఏదైతే రిలీజియస్ ప్రొసెషన్ ఉందో ఇక్కడ చూద్దాం, వీరభద్ర గారి స్వామి ప్రొసెషన్ జరిగింది. ఆ ప్రొసెషన్ని ముస్లిం మెజారిటీ ఏరియాలో రూట్ మ్యాప్ చేసి అక్కడ తీసుకుని వెళ్తారు. నెక్స్ట్ ఎక్కడైతే మస్జిద్ ఉంటుందో అక్కడ ఆపి ప్రొవోకేటివ్ స్లోగన్స్ అనేది ఇస్తున్నారు. దాని తర్వాత ఏదైతే ఘర్షణ జరుగుతుందో దాన్ని హిందూ ముస్లిం ఘర్షణలాగా చిత్రీకరిస్తున్నారు. ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే ఈ ఘటనని హిందూ ముస్లిం ఘటనలాగా చూడకూడదు. ఎందుకంటే ఈ ఘటన ఆర్ఎస్ఎస్ వర్సెస్ కాన్స్టిట్యూషన్. ఎప్పుడైతే రాజ్యాంగం మనకి హక్కు ఇస్తుందో, ఫ్రీడమ్ ఆఫ్ అసెంబ్లీ, ఎక్కడైనా కూడా అందరూ కూర్చోవచ్చు, ఎక్కడైనా కూడా గుమిగూడొచ్చు, ఇలాంటి ఒక హక్కుని ఇస్తుందో దాన్ని వైలేట్ చేసి ప్రొవోకేట్ చేశారు. చాలామంది విహెచ్పి వాళ్ళంతా ర్యాలీలు చేసి చాలా చిన్న కాన్స్టిట్యూషన్ ఏదైతే ఆర్టికల్ ఫిఫ్టీన్ అందరినీ సమానంగా చూడాలని చెప్తారో వాళ్ళు వచ్చి ఎనభై శాతం హిందువులు అంటారు, ఇరవై శాతం అంటరాని వాళ్ళు అంటారు, అన్టచబిలిటీ. ఇది క్లియర్గా ఇండియన్ కాన్స్టిట్యూషన్ వైలేషన్. ఇంకా ఈ ఆర్ఎస్ఎస్ భావజాలం అనేది ప్రజల్లో వేస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఏదైతే ఘటన జరిగిందో అందులో క్లియర్గా పోలీస్ దగ్గర రిపోర్ట్ ఉంది, ఇందులో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి. దాని తర్వాత కూడా ఇరు వర్గాల్ని అక్కడ జైల్లో పెట్టి, అమాయకుల్ని జైల్లో పెట్టి కోర్టుల చుట్టూ కేసులు వేసి తిప్పే ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నారు. ఇదంతా బ్యాక్గ్రౌండ్ గనక మేము చూసుకున్నట్టయితే గత ప్రభుత్వాల్లో కూడా ర్యాలీలు జరిగినాయి, గత ప్రభుత్వాల్లో కూడా ఇదే రిలీజియస్ ప్రొసెషన్స్ అనేవి జరిగాయి. కానీ ఇలాంటి ఒక పద్ధతిని ఎప్పుడు చూడలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఎప్పటి నుంచి వచ్చిందో అందులో బీజేపీకి మద్దతు జరిగింది. దాని తర్వాత ఆర్ఎస్ఎస్ అనేది మనం ఏం చేసినా కూడా మనకి సపోర్ట్ ఉన్నారని చెప్పి ఈ ఘటనని పాల్పడ్డారు. అదేవిధంగా వాళ్ళు ఎలా అయితే ఆలోచించారో అసెంబ్లీలో ఆర్ఎస్ఎస్ని పొగుడుతూ ఆదోని ఎమ్మెల్యే గారు ప్రసంగించారు. మన దేశాల్లో ఏదైతే సోల్జర్స్ ఉన్నారో బార్డర్లో పనిచేస్తూ వాళ్ళని ఏదైతే బ్రిటిష్ బూట్లు నాకే ఆర్ఎస్ఎస్ ఐడియాలజీతో ఉన్నారో సావర్కర్ వాళ్ళతో పోలిస్తున్నారు. ఎంత బాధాకరం అంటే ఒక సైనికుడు ఇల్లు వదిలి, వాళ్ళ భార్య పిల్లల్ని వదిలి దేశం రక్షణ కోసం పోరాడుతున్నారు. అలాంటి ఒక సైనికుడిని తీసుకుని వచ్చి ఆర్ఎస్ఎస్ ఏదైతే మన దేశంలో విద్వేషాలని రె- రెచ్చగొడుతున్నారో అలాంటి ఆర్ఎస్ఎస్తో ఈరోజు పోలుస్తున్నారు. ఈ ఐడియాలజీ అనేది నార్మలైజ్ చేస్తున్నారు. నార్మలైజ్ అంటే ఏదైనా ఇష్యూ జరిగింది, ఓకే, రోజు జరుగుతూనే ఉంటుంది. మన క్రైస్తవ సోదరుల్ని ఏదైనా ప్రచారం చేసేదానికి వెళ్తే అక్కడ నించోబెట్టి కొడతారు, అది కూడా నార్మలైజ్ అయిపోయింది. హిజాబ్ నార్మలైజ్, అజాం పైన ఏదైనా ఇష్యూ వస్తే అది కూడా నార్మలైజ్. ఈ పద్ధతిని మనం వదలాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఇది జరుగుతూనే ఉంటుందిలే మనం ఎందుకు అనుకుంటే ఇది ఆ, ముందరికి వెళ్ళి మారణ హోమం వైపు వెళ్తుంది. అందుకని దీన్ని జస్ట్ చర్చా వేదిక కాకుండా ఉద్యమంలాగా మనం మార్చి కడపలోనే కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్, ఇండియా మొత్తం దీన్ని తీసుకుని వెళ్ళి పనిచేయాల్సిన అవసరం ఉంది. దీనికి Social Democratic Party of India ఎల్లప్పుడూ సపోర్ట్ ఇస్తుంది. ఇంకా ఆ, ముందర ఏదైతే ఉద్యమం జరగబోతుందో దానికి కూడా మా ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది.